హలో అండి, గుడ్ మార్నింగ్. తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఇంకా ఉందండి హైదరాబాద్లో. కంటిన్యూస్గా ఇలానే పడుతుంది. ఒకసారి ఆగుతుంది, మళ్ళీ హెవీగా పడిపోతుంది. 4-5 డేస్ నుంచి ఇదే వరుస అదింది. 4-5 డేస్కే చూడండి ఎలా అయిందో ఫ్లోర్ మొత్తం. చినుకులు అక్కడ కనిపిస్తున్నాయి చూడండి. పక్షులు అయితే అన్నీ తడిసిపోతున్నాయి వర్షానికి. అసలు ఆ చిన్న చిన్న స్పారోస్ అయితే చాలా వణుకుతూ వస్తున్నాయి ఫుడ్ కోసం. అవి ఈ టైంలో ఎక్కడో ఉంటాయన్నమాట. మళ్ళీ మార్నింగ్ ఈవినింగ్ తినడానికి వస్తున్నాయి. కానీ వర్షానికి చాలా ఇబ్బంది పడిపోతున్నాయి. ఇదండి ఇలా ఉంది. ఇప్పుడు మనం వంట ఏం చేస్తున్నాం అనేది చూపిస్తాను. పాపం ఈ వర్షానికి ఉడత కూడా సగమే తినేసి వదిలేసింది చూడండి. ఇవన్నీ ఇలా మురిగిపోతాయి. ఎక్కడో పిచ్చుక తప్పిపోయినట్టుంది, కుయ్యి కుయ్యి అంటుంది. అది మన అరటికెల వేస్ట్ అండి, ఆ చెట్టు తీసేయాల్సిందే ఇంకా అది. స్ట్రీట్ డాగ్ కూడా ఎలా వణుకుతుందో చూడండి పాపం చలికి. ఇక్కడ స్టెప్స్ కింద ఒకటి పడుకుంది. ఈ స్టెప్స్ కింద ఉన్నది బాగానే ఉంది, దానికి గాలి లేదు కాబట్టి. ఇదేమో ఓపెన్ ఏరియాలో ఇలా పడుకుంది. ఇది ఇంటి ముందు నుంచి జరగదన్నమాట. ఇది మంచిగా చూసుకుంది ప్లేస్ అయితే. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఎగ్ పులుసు. ఆనియన్స్ కట్ చేసుకున్నాను, చింతపండు కూడా నానబెట్టుకున్నాను, ఎగ్స్ కూడా బాయిల్డ్ అయిపోయినాయి. జస్ట్ ఇవి స్టీమ్కి అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనమైతే ఎగ్ పులుసు చేసుకొని షాప్కి అయితే రెడీ అయిపోదాం. ఇవి ఖర్జూరా అండి, ఇవి ఇంకా పండనివి అన్నమాట. నాకు మామూలుగా కొంతమంది కువైట్ అలా సైడ్ చూసినప్పుడు వాళ్ళు ఇంటికి పంపించుకున్నప్పుడు చూశానన్నమాట. అరే ఇవి టేస్ట్ చేయాలనిపించిండే.
అక్కడే దొరుకుతాయేమో అనుకునేదాన్ని, కానీ నాకు మొన్న మార్కెట్లో కనిపించినాయి. బాటసింగారం మార్కెట్లో కూడా చూసిన 10 kgs box అనమాట. అది అట్లా అక్కడ వచ్చేసి 80 రూపీస్ కేజీ ఉంది. అంటే ఆ 10 kgs box తీసుకోవాలి. మనకు బాక్స్ తీసుకోవడం ప్లస్ అంతా ఏం చేసుకుంటాము, ఫస్ట్ ఇవి టేస్ట్ చేయాలనిపించింది, దానికోసం అనేసి అయితే నేను తీసుకున్నాను. మనకు బయట వచ్చేసి 40 రూపీస్కి పావు కిలో. ఇవి చూపిస్తాను ఎలా ఉన్నాయో. సీడ్ ఇందులో ఏం లేదు, ఒకటే సీడ్ సేమ్ దానిలానే, కాకపోతే ఇది ఇంకా పండు అవ్వలేదన్నమాట. పండుగ అయినవి కూడా కొన్ని దొరుకుతున్నాయి, కానీ నాకు ఇవే టేస్ట్ చేయాలనిపించింది. అవి కూడా ఉంది, కాకపోతే అవి కనిపించలేదన్నమాట. ఇవి తినడానికి బాగున్నాయి, కొంచెం ఓదుగా తీయగా బాగా అనిపిస్తుంది. నాకు వీటిని చూడాలి, అసలు దొరుకుతాయా దొరకాయా అనేది అయితే ఊరు కనిపించేది వాళ్ళ కువైట్ వాళ్ళ చూసినప్పుడు. అదే మనకు ఎవరైనా ఉంటే తీసుకొస్తే బాగుండు కదా, ఒక 2-3 ఇచ్చిన టేస్ట్ చేద్దాం కదా అని ఆ ఫీలింగ్లో ఉండే. కానీ లక్కీగా నాకైతే ఇక్కడ కనిపించినాయి ఇవి. చూడండి, గుత్తులు గుత్తులు ఉండేటట్టున్నాయి చెట్ల పైన. మనకి ఈతకాయలు, వీళ్ళకు ఇవి ఎంత దగ్గర దగ్గరగా ఉన్నాయి చూడండి. దంచి కొడుతుంది, ఆకాశానికి హోల్స్ పడినట్టుగా కుమ్ముకుంటుంది. సౌండ్ చూసిందా అసలు ఎంత వర్షమో, ఇది మామూలు తుఫాన్ కాదనమాట. మన ఎగ్ పులుసు కూడా అవుతుంది. ఓన్లీ ఆనియన్ ఎగ్ అంతే, చింతపండు, ఇంకా మునక్కాయలు అలాంటివి ఏమీ వేయలేదు. ఇలా కూరగాయలు అయితే చాలా రేటు ఉండిపోయినాయి ఇప్పుడు. ఈరోజు తెచ్చుకోవాలి కొన్ని కూరగాయలు. ఇంక ఈ వర్షాలకు మార్కెట్లు కూడా అవ్వవు, కొన్ని కొన్ని అయినా తెచ్చుకున్నాం. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా.
ఇది టమాటా చట్నీ. ఇది తినేసి మనం బయటకు వెళ్ళిపోదాం. మన డాగ్స్ చూడండి ఎలా వెళ్తాయో ముందు వరకు. మన ముందు ముందు వెళ్తుంది. అక్కడ ఇంకో గ్రూప్ ఉంటుంది అనమాట. అది ఆ గ్రూప్ని అటాక్ చేసి వస్తాయి వేరే గల్లీ వాటిని. ఇక్కడ వరకు స్టాప్ అయిపోతాయి, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాయి. ఏ గల్లీ డాగ్స్ ఆ గల్లీకే అన్నమాట. ఇప్పుడైతే మనం షాప్కి వెళ్తున్నాం. కొన్ని సిమ్ములు తీసుకునేది ఉంది. సిమ్ములు తీసుకుని షాప్కి కూడా ఆన్లైన్కి ఇంకా పర్మనెంట్ పెట్టేస్తాను అనమాట నెంబరు. ఈ వర్షం పడుతుంది కాబట్టి మనమైతే ఈరోజు సిమ్ములకు వెళ్దాం ఫస్ట్. ఇదిగో సిమ్ కోసం వచ్చాను. ఇది ర్యాండమ్ నెంబర్స్ వస్తాయంట జియోలో, అంటే ఎవరన్నా యూజ్ చేసిన నెంబర్స్. ఇంకా అట్లా వస్తే ఇంకా అయిపోయినట్టే. ట్రాఫిక్ చూడండి, ఈ వర్షము సరిపోయింది. యూజ్ చేసిన నెంబర్లు వస్తాయి అన్నమాట అవి. అవి ఎవరన్నా కాల్స్ వచ్చినా మనమే హ్యాండిల్ చేసుకోవాలి, వాడి పడేసిన నెంబర్స్ జియోలో. టైం చూసిండ్రా? 10:20 నైట్. ఇప్పుడు షాప్ నుండి వచ్చాను. వచ్చేటప్పుడు అయితే మార్కెట్ ఉండే. పచ్చిమిర్చి, కూరగాయలు అయితే రేట్లు మండిపోతున్నాయి. రెండు కొబ్బరికాయలు, పువ్వులు, కాకరకాయలు అయితే తీసుకున్నాను. రేపు మళ్ళీ మార్కెట్ ఉంటుంది కాబట్టి చూద్దాం. ప్రస్తుతానికైతే ఇవి తీసుకొచ్చినాను. ఇదండి ఈరోజు వ్లాగ్. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. బాయ్.